Hi friends, the Kallem's కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను టమాటా నిల్వ పచ్చడి చేస్తున్నానండి. వాటికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. హాఫ్ కేజీ టమాటా తీసుకున్నాను. మెంతులండి, జీలకర్ర, ఆవాలు, ఉప్పు, కారము, ఆరు వెల్లుల్లి గడ్డలండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. ఇవి వీటికి కావాల్సిన పదార్థాలు. ముందుగా వీటిని కొంచెం ఫ్రై చేసుకుందామండి. ముందుగా నేను రెండు స్పూన్ల ఆవాలని ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అయిపోయినాయండి. వాటిని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. దాని తర్వాత ఒక స్పూను మెంతులండి, వాటిని కూడా పండుగ వేంపుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నా. వన్ స్పూను జీలకర్ర అండి, దీన్ని కూడా ఫ్రై చేస్తున్నాను. జీలకర్ర కూడా ఫ్రై అయిపోయిందండి, దాన్ని కూడా తీసేసుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి టమాటా ఉడికించుకోవడానికి. ఉట్టిదే ఉడికిస్తే బాగుండదని నేను కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైపోయింది, టమాటాలు వేసుకున్నానండి. ఈ టమాటాలని మెత్తగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే టమాటాలు అడుగంటిపోతాయి, పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకని మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒకసారి కలిపేసి మళ్ళీ మూతేసాను. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటే వాటర్ అనేది వస్తుంది కాబట్టి అప్పుడు టమాటా ఇంకా బాగా ఉడుకుతుంది. ఒకసారి కలిపేసి మరొకసారి మూత వేశాను. ఇప్పుడు చూడండి, టమాటా ఉడికింది, ఇంకొంచెం ఉడకాలండి. ఇప్పుడు టమాటా మెత్తగా అయిపోయిందండి. అందులో నేను చింతపండుని నార లేకుండా తీసి వేసుకుంటున్నాను. దీన్ని కూడా మెత్తగా ఉడికించాలి రెండు కలిపి. చూడండి, టమాటా చింతపండు రెండు చాలా మెత్తగా ఉడికినాయండి. నేను దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టాను, చల్లార పెట్టాను. ఇప్పుడు ముందుగా వేంపుకున్న ఆవాలని మిక్సీ చేస్తున్నానండి.
చూడండి, ఇలా మెత్తగా పట్టుకున్నాను. ఇప్పుడు జీలకర్ర ఉన్ను మెంతులు కూడా మిక్సీ చేశాను. చూడండి, ఇది కూడా పొడి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి. కొన్ని మిక్సీ చేసేటప్పుడే వేయాలి. చూడండి, ఇలా మెత్తగా అయిపోయినాక దీంట్లోనే పేస్ట్ వేస్తున్నాను. టమాటా పేస్ట్ కూడా ఇందులో వేసుకుంటున్నానండి, ఉడికించిన టమాటాని. ఇప్పుడు రెండు కలిపి మెత్తగా చేసుకోవాలి. చూడండి, టమాటా అనేది మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోనే రెండు గరిటెలండి, అంటే ఇది దగ్గర దగ్గర యాభై గ్రాములు ఉంటుందండి. యాభై గ్రాముల కారము, యాభై గ్రాములకి తక్కువ సాల్ట్ అండి. రుచికి తగ్గట్టు వేసుకుంటున్నాను. నేను ఆవపిండి మొత్తం వేసుకున్నాను. మెంతిపిండి కూడా ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇది మొత్తం కలిపి మిక్సీ పడుతున్నాను. చూడండి, ఇప్పుడు అంతా బాగా కలిసిపోయిందండి. ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఉప్పు అనేది కరెక్ట్గా ఉంటేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. నేను కొన్ని వెల్లుల్లిపాయలను పక్కన పెట్టుకున్నానండి. దాన్ని కచ్చాపచ్చాగా చేసుకున్నాను తాలింపు పెట్టడానికి. నేనైతే ఒక రెండు వందల గ్రాముల ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడైపోయింది. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఐదు ఎండుమిరపకాయలను తుంచి వేసుకున్నాను. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసుకున్నాను. ఇవి ఒకసారి కలిపేసుకుందామండి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు కచ్చాపచ్చాగా చేసిన వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఇది స్టవ్ ఆఫ్ చేసే వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో నేను మిక్సీ చేసిన పేస్ట్ని ఇందులో వేసుకుంటున్నానండి, టమాటా పేస్ట్ని. ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి.
ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఉట్టివి కూడా వేస్తున్నానండి. అవి మూడు భాగాలుగా చేసుకున్నాను నేను, అందుకని ఇవి కొన్ని విడిగా కూడా వేసుకున్నాను. అంతా ఒకసారి కలుపుకుందామండి. ఈ పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఉప్మాలోకైనా, దోశలోకైనా, రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.